Daiva stuti భక్తి సుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీరామచంద్ర స్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. శ్రీరామాయని సంస్మరించ కలుగున్ చిత్తంబుగాహ్లాదమున్ ధీరోదాత్తుని గాథ విన్న కడువుత్తేజంబు చేకూరడిన్. వేరే మంత్రము తోడలేదు పని సర్వేచ్ఛాప్రదంబౌ ఇదియే కారుణ్యాలయ జానకీపతి నన్ కావంగదే వత్సగన్. కృష్ణ పరమాత్మ సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములు స్వీయ రచన పఠనము. నందకుమార కృష్ణ తవ నామ మహత్వమదేముగాని ఆనందము గూర్చు శాంతినిడు నారదుడాది మునీశ్వరులు సదా బృందవిహారి నీ కథల వీనుల బిందుగా పాడినారు. బల్ సుందర రూప శ్రీకర విశుద్ధ పరాత్పర విష్ణుమూర్తి సానంద యశోద నీ నటనంతయుగాంచెను తన్మయత్వతన్. కందపద్యము. భవదీయ పాదసేవలు భువిజనులకు నగునుగాదే భూరి విధంబౌ భవజలధి గడవనావలు భవహరణ కృష్ణమూర్తి భక్తహితాత్మా. తేటగీతి పద్యము. కరమున మురళి ఉరమున కౌస్తుభమ్ము శిరమున శిఖిపించమును దాల్చి సతతంబు శ్రితజనులను సంరక్షించు శ్రీకర మహితాత్మ శ్రీకృష్ణమూర్తి వందన శతము.
ఆటవెలది పద్యము. మాయ తొలగు కృష్ణ మది నిన్ను గొలువ నీ మాయ తెలియ తరమే మానవులకు శ్రియము గూర్తు వెదను చింతన చేయగా శ్రియము గూర్తువు యదను చింతన చేయగా భక్తి వేద వేద్య భవ వినాశ.